అండి అందరికీ. ఈరోజు క్లాస్లో story the monkey's heart. So ఈ స్టోరీ నుంచి మనం స్టోరీ రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది, దీంతోపాటు గ్రామర్ డిస్కషన్ అంటే ఏమేం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉన్నాయో వీటిలో ఈ స్టోరీ చదివి దాని మీనింగ్ తెలుసుకొని దాంట్లో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని మనం ఐడెంటిఫై చేద్దాం. ఓకే అండి. So the story is the monkey's heart. Once upon a time అంటే ఒకానొకప్పుడు. ఏదైనా మనం తెలుగులో స్టోరీ చేసి చదివేటప్పుడు లేదా చెప్పేటప్పుడు ఏం చేస్తాము, ఒకానొకప్పుడు, అనగనగా ఒక రాజు ఇలా చెప్తాం కదా. ఇంగ్లీష్లో దాన్ని ఎలా యూస్ చేస్తామంటే వన్స్ అపాన్ ఏ టైం అని చెప్పి చెప్తాం అనమాట. Once upon a time there was a clever monkey. అక్కడ ఒక తెలివైన కోతి ఉం- నివసిస్తూ ఉండేదంట. Who lived by the river Ganga. ఆ కోతి ఎక్కడ ఉంటుంది అంటే గంగా రివర్ దగ్గర ఉంటుందంట. A crocodile and his wife lived in the same river. అదే గంగా రివర్ దగ్గర కూ- ఇంకొక ఫ్యామిలీ అంటే క్రొకోడైల్ దాని యొక్క వైఫ్ కూడా నివసిస్తూ ఉండేవంట. వన్ డే ఒకరోజు, వన్ డే ఒకరోజు the crocodile's wife fell very ill. ఆ ముసలి యొక్క, క్రొకోడైల్ అంటే ముసలి కదండి, మంకీ అంటే కోతి. సో క్రొకోడైల్స్ వైఫ్ అంటే ఆ ముసలి యొక్క భార్య బాగా జబ్బు పడిందంట. She wanted to eat something special. దానికి జబ్బు చేయడం వల్ల దానికి ఏదో ఒకటి స్పెషల్గా తినాలని అనిపించిందంట. She asked her husband to get her monkey's heart. అప్పుడు ఆ క్రొకోడైల్ వైఫ్ ఆ క్రొకోడైల్ని ఏమడిగింది అంటే హస్బెండ్ క్రొకోడైల్ని టు గెట్ హర్, తనకి తీసుకొచ్చి ఇవ్వమంది. ఏమని, మంకీస్ హార్ట్ అంటే కోతి యొక్క గుండెని తీసుకొచ్చి ఇవ్వమంది. The crocodile did not know what to do. ఆ క్రొకోడైల్కి తెలియదంట, ఏం చేయాలో అర్థం కాలేదు. Then he thought of his neighbour the monkey. దానికి అప్పుడు దాని యొక్క నైబర్ అంటే, నైబర్ అంటే ఎవరు, మన ఇంటి పక్కన ఉంటారు కదా, అలాగా దాని పక్కన నివసిస్తూ ఉన్నటువంటి మంకీ గురించి ఆలోచన వచ్చిందంట. He said, అది చెప్పింది, ఎవరు, క్రొకోడైల్ చెప్పింది. Friend, why do you waste your time eating the fruits of this tree. అప్పుడు ఆ క్రొకోడైల్కి ఆలోచన వచ్చింది, ఓకే ఎలాగో ఈ మంకీ ఉంది కదా, నా నైబర్ మంకీ, దీని హార్ట్ని తీసుకెళ్ళి నా భార్యకి ఇద్దామని చెప్పేసి అనుకొని ఇంకా ఆ ప్లాన్ స్టార్ట్ చేసింది అనమాట. ఆ కోతితో మాట్లాడటం మొదలుపెట్టింది. ఏమని, he said, కోతితో చెప్పింది, ఫ్రెండ్, ఓ స్నేహితుడా, why do you waste your time, నువ్వెందుకు నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు, by eating the fruits of this tree, ఈ చెట్టు యొక్క పండ్లు తింటూ నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు. There are juicy fruits on the other side of the river. So ఇంకా రి- అంటే ఈ నదికి అవతల వైపుగా, అవతల ఒడ్డులో ఇంకా మంచి ఫ్రూట్స్, జ్యూసీ ఫ్రూట్స్ ఉన్నాయి అని చెప్పేసి క్రొకోడైల్ చెప్పడం మొదలుపెట్టింది ఆ కోతికి. When the monkey said, ఎప్పుడైతే ఆ కోతి చెప్పిందో, that the river was back sorry that the river was big, For him to cross. నేను ఇది చాలా పెద్ద రివర్ కదా, నేను దీన్ని క్రాస్ చేయలేను అని చెప్పేసి ఆ క్రొకోడైల్తో మంకీ చెప్పింది. The crocodile offered to take him on his back. ఆ క్రొకోడైల్ ఏం చేసింది అంటే, ఓకే నువ్వు దాటలేవు కదా, నేను దాటిస్తాను నిన్ను, ఈ రివర్ని అవతల ఒడ్డుకు తీసుకెళ్తానని చెప్పేసి హెల్ప్ ఆఫర్ చేసిందంట. ఆఫ్టర్ ఏ వైల్, కొంత సమయం తర్వాత, the crocodile sank in the water along with the monkey. Sank అంటే ఏంటండి? మునిగిపోయింది అనమాట. సింక్కి పాస్ట్. ఆఫ్టర్ ఏ వైల్ అంటే కొంత సమయం తర్వాత, the crocodile శాంక్, ఆ క్రొకోడైల్ నీళ్ళలోకి మునిగిపోయింది. ఇన్ the water, నీళ్ళలోకి మునిగిపోయింది. అలాంగ్ విత్ the monkey, ఆ కోతితో పాటుగా. He told the monkey that his wife was sick and wanted his heart. అది చెప్పేసిందంట ఆ కోతి, ఏమని? నా భార్య జబ్బుపడి ఉంది, అందుకని నీ హార్ట్ కావాలని చెప్పేసి అడిగింది అని. The monkey realized that he had been foolish to the trust the crocodile. అప్పుడు ఆ కోతికి తెలివి వచ్చింది, ఏంటంటే నేను ఫూలిష్ అంటే వెధవని, తెలివి తక్కువ వాడిని, నేను ఈ కో మొసలిని నమ్మి వచ్చాను అని చెప్పేసి దానికి అర్థమైంది. He quickly thought of a clever plan to escape. అది వెంటనే ఏం చేసింది అంటే ఒక క్లెవర్ ప్లాన్, ఒక తెలివైన ఆలోచన చేసింది టు ఎస్కేప్, అక్కడ నుంచి తప్పించుకోవడం కోసం. He said, అదేం చెప్పింది? అలాస్ ఫ్రెండ్, అయ్యో, our hearts are not inside us. దానికి వెంటనే ఆలోచన వచ్చి ఏం చెప్పిందంటే, ఓకే అయ్యయ్యో నువ్వు ముందే చెప్పలేదు కదా, నా మా హార్ట్స్ మా లోపల ఉండవు. We have to keep them hanging on trees. మేము ఏం చేయాలంటే వాటికి చెట్టుకు వేలాడదీయాలి అని చెప్పేసి ఆ కోతి స్టోరీ చెప్పడం మొదలుపెట్టింది. I wish you had told me earlier. Okay నువ్వు నువ్వు నాకు ముందే చెప్పుంటే బాగుండేది ఈ విషయం అని చెప్పేసి ఆ కోతి ఆ క్రొకోడైల్కి చెప్పింది. Let's go back. So okay వెనక్కి వెళ్దాం పద. అండ్ బ్రింగ్ my heart, వెళ్ళి నా హార్ట్ని తీసుకొద్దామని చెప్పి చెప్పింది. The crocodile believed the monkey. అప్పుడు ఆ క్రొకోడైల్ ఏం చేసింది, ఇంకా ఆ మంకీ చెప్పిన మాటలు నమ్మేసింది. And brought him back to the tree. అది వెంటనే దాన్ని ఆ చెట్టు దగ్గరికి మళ్ళీ పట్టుకొచ్చింది. The monkey at once climbed up the tree and escaped. అది అక్కడికి తీసుకురాగానే వెంటనే అది చెట్టు ఎక్కేసి పారిపోయింది. He said to the crocodile. అది ఎక్కిన తర్వాత కోతి క్రొకోడైల్తో ఏం చెప్పిందంటే, you have a big body but no brains. నీకు చాలా పెద్ద శరీరం అయితే ఉంది కానీ బట్ నో బ్రెయిన్స్, కానీ నీకు బ్రెయిన్ అయితే లేదు అని చెప్పి చెప్పింది. The crocodile had nothing to do. ఇంకప్పుడు ఇంకా క్రొకోడైల్ ఏమి చేయలేదన్నమాట. But repent for his foolishness on being tricked by the monkey. ఆ కోతి వల్ల విధవ అవ్వడం వల్ల దానికి బాధేసింది. ఇంకా అంతకుమించి అది ఇంకేమీ చేయలేకపోయింది అనమాట. సో ఇదండి the monkey's heart story. So ఇప్పుడు ఈ స్టోరీలో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమున్నాయో ఒకసారి డిస్కస్ చేద్దాం.
సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమేమి ఉన్నాయంటే ఈ స్టోరీలో parts of speech. First noun. Noun అంటే నామవాచకం కదా, పేరు చెప్పే పదాలు. ఏమేమి ఉన్నాయి పేర్లు అంటే మంకీ ఒకటి, క్రొకోడైల్, హార్ట్, ట్రీ, రివర్. ఇవన్నీ కూడా నౌన్స్ అండి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. అదే స్టోరీలో ఉన్న నౌన్స్ అనమాట. నెక్స్ట్ వర్బ్ అంటే పనిని తెలియజేసేవి. మనం చేసే పనిని తెలియజేసే పదాలు ఏమేమి ఉన్నాయి దీంట్లో అంటే ఈట్ ఒకటి, స్విమ్, థింక్, ట్రిక్, సేవ్. ఇవన్నీ కూడా వర్బ్స్ అండి. నెక్స్ట్ యాడ్జెక్టివ్స్ అంటే విశేషణం. విశేషణాలు అంటే నామవాచకాన్ని అంటే నేమ్ని హైలైట్ చేసి విశేషణంగా చెప్పేవి. ఏమేమి ఉన్నాయంటే clever monkey, foolish crocodile, sweet fruits. ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్స్ అన్నమాట. నెక్స్ట్ ప్రనౌన్స్. ప్రనౌన్ అంటే నేమ్కు బదులుగా వాడేవి. పేరుకు బదులుగా వాడినవి ఏమున్నాయి? He, she, it. ఈ మూడు ప్రనౌన్స్ ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి యాడ్వర్బ్ అంటే క్రియా విశేషణం, అంటే పనిని గురించి తెలియజేసేది. పని అంటే క్విక్లీ, క్లెవర్లీ, ఈ రెండు యాడ్వర్బ్స్ ఉన్నాయి. తర్వాత ప్రిపోజిషన్స్. ప్రిపోజిషన్స్ అంటే పొజిషన్ ఆఫ్ the noun చెప్పేవి అనమాట. On, in, near. On the tree ఒకటి ఉందండి, ఇన్ the river అని చెప్పారు, నియర్ the bank. ఈ మూడు కూడా మనకి ప్రిపోజిషన్స్ ఉన్నాయి అన్నమాట ఈ స్టోరీలో. నెక్స్ట్ వచ్చేసి కంజంక్షన్. కంజంక్షన్ అంటే రెండు వాక్యాలను కలిపేది. ఏమేమి ఉన్నాయి? అండ్ ఒకటి, బట్ ఒకటి. తర్వాత ఇంటర్జంక్షన్స్. ఇంటర్జంక్షన్స్ అంటే ఆశ్చర్యార్థకాలు. హో ఒకటి, అలాస్, ఈ రెండు కూడా ఇంటర్జంక్షన్స్ ఈ స్టోరీలో ఉన్నాయి. సో మీరందరూ కూడా ఈ స్టోరీని మళ్ళీ ఒకసారి చదివి మీకు ఇంకా ఇవి కాకుండా వేరే ఏం ప్రిపోజిషన్స్ కొత్తగా దొరికాయో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you so much అండి. రోజు ఇలానే నాతో పాటు story practice, reading and grammar practice చేయండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. Thank you very much అండి.